సుప్రీంకోర్టు సూచనలు పాటించకుండా సరైన డేటా లేకుండా రాష్ట్ర సర్కార్ ఎస్సీ వర్గీకరణ చేసిందన్నారు మాల మహానాడు జాతీయ అధ్యక్షులు చెన్నయ్య. వర్గీకరణతో మాలలకు విద్య, ఉద్యోగ రంగాల్లో నష్టం కలుగుతుందన్నారు. రాష్ట్ర సర్కార్ ఉద్దేశపూర్వకంగా మాలలను అణిచివేసే కుట్ర చేసిందన్నారు మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు బూరుగుల వెంకటేశ్వర్లు. వర్గీకరణపై చర్చించి భవిష్యత్తు కార్యాచరణ రూపొందించేందుకు ఈ నెల 11న లక్డీకపూల్లో రాష్ట్ర స్థాయి సమావేశం నిర్వహిస్తున్నట్లు చెప్పారు. మాలలు తరలివచ్చిన ఈ సమావేశాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు నేతలు.
2011 జనాభా లెక్క తీసుకొని ఇప్పుడు వర్గీకరణ చేసే వర్గీకరణల 5% అంటే 5 జాబులు కూడా రాలేదు, ఒక్క జాబ్ వచ్చింది. అసొంటిది మాలలకు తీరని అన్యాయం జరుగుతుంది. అందుగురించని పెద్ద ఎత్తున కార్యకర్తలు తరలి వస్తున్నారు. తరలి వచ్చి మన లక్డికా పూల్ వాసవి క్లబ్బుల వందలాది మంది కూర్చొని చర్చించి మన నిర్ణయాలు తీసుకుంటారని కూడా మనం చేస్తున్నాము. ఏంటంటే ఏ కులానికి జరగని ఈ వర్గీకరణ చేసిన లాభం ఏముంది? మాకు రిజర్వేషన్లు పెంచలేదు. 18% రిజర్వేషన్లు పెంచి బాగుండే, అది పెంచకుండా మాకు ఎప్పుడో చేసిన జనాభా లెక్కలు 2011లో చేసిన జనాభా లెక్కలు ఇప్పుడు తెచ్చి వర్గీకరణ చేసి చాలా నష్టపోతున్నారు. మాల బిడ్డలు చాలా నష్టపోయి ఒక్క జాబు కూడా రాలేదు. తీవ్రంగా ఖండిస్తున్నాం మేము. అందుగురించనే మేము పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి మేము సాధించుకోవాలని మేము ముందుకు వస్తున్నాం. మన ఇదే కన్న గారు మీటింగ్కి హాజరవుతున్నాడు. అందు గురించి అని అందరూ హాజరయ్యి పెద్దలు హాజరయ్యి అందరూ చర్చించి నిర్ణయాలు తీసుకుంటారని కూడా మనం చేస్తున్నాం. ఏంటంటే ఈ రోజుల్లో మేము ఎంతో కష్టపడి చేసి పార్టీని కూడా గెలిపించినాం. గెలిపించిన కూడా మాలలకు జరిగిన అన్యాయాన్ని ఎదుర్కోవాలని మేము నిర్ణయం చేసుకుంటున్నాం. ఇంకా ముందుకు పోయి మేము సాధించుకుంటాం. సాధించుకొని వర్గీకరణ కాకుండా అడ్డుకుంటామని కూడా.